ఎటువంటి వ్యాధులు, జ్వరాలు కానీ ఇన్ఫెక్షన్లు కానీ ఈ సీజన్లో వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు సీజనల్ రెస్పిరేటరీ వైరస్లో మీరు చెప్పినట్లు ఒకటి ఇన్ఫ్లుయెంజా వైరస్, రెండోది ఈ కోవిడ్ గురించి కూడా మళ్ళా చర్చ జరుగుతోంది, కోవిడ్ కూడా మళ్ళా వస్తోంది అని. వాళ్ళల్లో ఎటువంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి, ఏ సిమ్టమ్స్ కనిపిస్తే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి, దీన్ని ఇది బ్యాక్టీరియానా వైరల్లా లేదా ఇవి మనం డిస్టింగ్విష్ చేయడానికి ఏమేం టెస్ట్లు చేసుకోవాలి? సో సిటీ స్కాన్ ఖచ్చితంగా మనం చేయాల్సి ఉంటుందా లేదా సివియారిటీ పెరిగిన తర్వాత అవసరం? PMC ప్రేక్షకులకు స్వాగతం. నేటి మన జీవన సంజీవిని కార్యక్రమానికి ప్రస్తుతం వానాకాలం మొదలవుతున్న వేళ విస్తృతంగా ప్రబలుతున్న ఈ సీజనల్ ఫీవర్సు, ఇన్ఫెక్షన్సు, దాంతోపాటు ఇటీవల కాలంలో మరలా వస్తోంది అన్న వార్తలు, కరోనా వస్తోందన్న వార్తలు వినవస్తున్న వేళ ఈ అంశాలన్నింటిపై మనతో చర్చించడానికి, వాటికి సంబంధించిన విశేషాలను వివరించడానికి Doctor Syed Tala Mehmood, consultant pulmonologist, Olive Hospitals వారు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి దీనికి సంబంధించిన ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఏదైనా వస్తే ఎలా దాన్ని మనం ఖచ్చితంగా నిర్ధారణ చేసుకోగలగాలి, చికిత్స ఏమిటి అన్న అంశాలను తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
హలో అండి, నమస్తే.
మనకి ఈ వానాకాలం మొదలవుతుంది అని అంటే ఈ సీజను ట్రాన్సిట్ అవుతున్న వేళ ఈ గాలిలో ఈ తేమ నెమ్ము పెరుగుతున్న సందర్భంలో ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్, సీజనల్ ఫీవర్స్ అని మనం ఏదైతే అంటామో ఇవి పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రకరకాల జ్వరాలు రావడం, లేదా త్రోట్ ఇన్ఫెక్షన్స్, లేదా నోజ్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ అన్ని రకాల వాళ్ళకి వస్తూ ఉంటాయి.
కరెక్ట్. కరెక్ట్.
సో ఎటువంటి వ్యాధులు అంటే ఈ జ్వరాలు కానీ ఇన్ఫెక్షన్లు కానీ ఈ సీజన్లో వచ్చే అవకాశం ఉంది. ఇంకొక వైపు ఈ కోవిడ్ గురించి కూడా మళ్ళా చర్చ జరుగుతోంది, కోవిడ్ కూడా మళ్ళా వస్తోంది అని చెప్పి.
కరెక్ట్. సో నార్మల్గా ఏంటంటే ఇది సీజనల్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటారండి. సో కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇది కామన్గా ఇన్ఫెక్షన్స్ మనకి మామూలుగా దేంతో వస్తుంది? వైరస్తో వస్తుంది, బ్యాక్టీరియాతో వస్తుంది. సో సీజనల్ వేరియేషన్స్ నార్మల్లీ మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. సో వైరస్లో కొన్ని ప్రకాలు ఉన్నాయి. కామన్ ఫ్లూ వైరస్ అంటే రైనో వైరస్ మెడికల్ టర్మ్ అంటే, అండ్ ఇంకా ఏముందంటే ఇన్ఫ్లుయెన్జా వైరస్, అదే common cold virus, and Covid also ఇప్పుడు యాడ్ అయిపోయింది మనం కోవిడ్-19 నుంచి. సో ఇది కొన్ని ప్రకాల వైరసెస్ వాళ్ళు స్పెసిఫిక్ సీజన్స్లో ఎక్కువ ఇన్ఫెక్షన్ చేస్తారు. సో ఎందుకు వస్తుంది అది ఒక టాపిక్ ఆఫ్ రీసెర్చ్ అండి. సో మామూలుగా కామన్ కాజ్ అంటే ఈ చలికాలంలో, వర్షాకాలంలో మనకి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అండ్ టెంపరేచర్ లో ఉంటుంది. సో వైరస్ ఎక్కువ మల్టిప్లై అవుతుంది అండ్ ఎక్కువసేపు వాళ్ళు వైరస్ యాక్టివ్గా ఉంటుంది. సో అందుకు దీని గురించి మనకి ఎక్కువ అవకాశం ఉంది ఇన్ఫెక్షన్ రావడానికి. అండ్ ఆల్సో హ్యూమన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. చలికాలంలో, వర్షాకాలంలో మనం ఇంట్లో ఉంటాం, ఎక్కువగా ఇండోర్స్లో ఉంటాం. సో అందరూ ఒక్కసారి ఇండోర్లో ఉంటే, ఒక్క మందికి కూడా ఇన్ఫెక్షన్ ఉంటే అందరికీ స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఇది నార్మలీ గాలితో స్ప్రెడ్ అవుతుంది. డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటారు. గాలి తీసుకున్నప్పుడు, దగ్గినప్పుడు, స్నీజ్ చేసినప్పుడు అది డ్రాప్లెట్ వల్ల ఇన్ఫెక్ట్ అవుతుంది. సో అందుకే దీన్ని అన్ని కలిసి సీజనల్ రెస్పిరేటరీ వైరస్ అంటారు. So these are the factors.
ఇప్పుడు సీజనల్ రెస్పిరేటరీ వైరస్లో మీరు చెప్పినట్లు ఒకటి ఇన్ఫ్లుయెంజా వైరస్, రెండోది
Influenza virus, common cold virus, rhino virus and COVID-19 also ఇప్పుడు యాడ్ అయిపోయింది.
Rhino virus. ఇన్ఫ్లుయెంజా వైరస్ కిందనే దాన్ని మనం ట్రీట్ చేస్తున్నాం.
Influenza is the most common. ఇన్ఫ్లుయెన్జాకి ఎక్కువ కామన్ అంటే common cold, but that is not of concern. అది చాలా సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్ అండి. మామూలు పారాసిటమాల్ వాడి రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుంది. బట్ ఇన్ఫ్లుయెన్జా అంటే ఇన్ఫ్లుయెన్జాలో మళ్ళీ రెండు ప్రకారాలు ఉంటాయి, influenza A virus and influenza B virus. So దీనిలో influenza B, okay, it is not very severe. Influenza A అంటే it may some time cause severe infection. It may cause pneumonia, it may cause bronchitis and lead to hospitalization. And COVID also ఒక వేరే ప్రకారం disease. Now it is also similar to influenza. Nowadays COVID also very similar to influenza. So COVID also influenza like symptoms and influenza like treatment, but we have to be careful. కొంతమందికి సివియర్ ఇన్ఫెక్షన్ రావచ్చు.
ఇప్పుడు ఈ వైరస్ వచ్చిన తర్వాత, రోగికి ఎవరికైనా వైరస్ అక్వైర్ అయిన తర్వాత వాళ్ళల్లో ఎటువంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి? ఏ సిమ్టమ్స్ కనిపిస్తే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది?
గుడ్ క్వశ్చన్ అండి. అది రెస్పిరేటరీ వైరస్కి అందరికీ కామన్ సిమ్టమ్స్ ఉన్నాయి. సిమ్టమ్స్ వల్ల మనం డిస్టింగ్విష్ చేయడానికి కష్టం, but everybody should know the warning signs అండి. సో కామన్ సిమ్టమ్స్ అంటే జలుబు వస్తుంది, కోల్డ్ అండ్ దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది, బాడీ పెయిన్, మొత్తం నరాల నొప్పి ఉంటుంది, చాలా నీరసంగా అయిపోతారు. So if these symptoms are coming, patient should understand that they are getting some sort of viral infection. So they should as soon as, అందుకు ఇంపార్టెంట్ అండి. అందుకు ఇంపార్టెంట్ అంటే అన్ని ఇంటిలో ఎక్కువ వయసు వాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్ ఉంటారు, కొన్ని ఇంటిలో Cancer పేషెంట్ ఉంటారు. వాళ్ళ ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. సో మీలాగా నీలాగా యంగ్ పేషెంట్స్కి ఎక్కువ ఉండదు డిజీజ్, బట్ వాళ్ళు ఎక్స్పోజ్ అయితే వాళ్ళకు సివియర్ డిజీజ్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ లక్షణాలు స్టార్ట్ అయితే మనం వాళ్ళ నుంచి దూరంగా మెయింటైన్ చేయాలి, మనం ఐసోలేట్ చేయాలి, వాళ్ళ దగ్గర పోవద్దు.
If they have any, అంటే మజ్బూరీ ఉన్నదేంటి, ఎవరు లేదు చూడడానికి అంటే మీరు మాస్క్ పెట్టుకొని వాళ్ళ దగ్గర పోవాలి. సో అందుకే these symptoms important. So common symptoms అంటే కోల్డ్, జలుబు, తుమ్ములు, గొంతు నొప్పి అండ్ దగ్గు, జ్వరం, నరాల నొప్పి, వీక్నెస్. ఇది కామన్ సిమ్టమ్స్. హెడేక్ కూడా ఉండొచ్చు. ఇప్పుడు కొత్త సిమ్టమ్ యాడ్ అయింది. ఇప్పుడు now days, ఇప్పుడు కోవిడ్లో మనం చాలా హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ కూడా అవుతుంది. గొంతు మారిపోతుంది, వాయిస్ మారిపోతుంది పేషెంట్కి. సో అది కూడా కొత్త సిమ్టమ్ యాడ్ అయిపోయింది. ఎంతకుముందు కోవిడ్ కొత్తగా ఉన్నప్పుడు మనకి లాస్ ఆఫ్ స్మెల్, మనకి అసలు స్మెల్ టేస్ట్ లేదండి, అది కామన్ సిమ్టమ్ ఉండే. ఇప్పుడు అది లేదు, అంత కామన్ లేదు ఇప్పుడు. ఇప్పుడు గొంతు మారిపోతుంది, అది కామన్ సిమ్టమ్ ఇప్పుడు కొత్త స్ట్రెయిన్లో. సో ఇది సిమ్టమ్స్, మామూలు సిమ్టమ్స్. ఎప్పుడు ఇది మనం యాక్టివ్గా అయిపోవాలి, ఎప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళాలి? మనం 1 or 2 days wait చేయవచ్చు. 2-3 డేస్లో సిమ్టమ్స్ తగ్గాలి. తగ్గట్లేదు, పర్సిస్టెంట్గా హై ఫీవర్ ఉంటుంది, జ్వరం ఎక్కువ ఉంటుంది, 103, 104, వీక్నెస్ అస్సలు బాగా సివియర్ అయిపోతుంది, ఎక్దమ్ లేయడానికి కూడా రావట్లేదు, నడవానికి రావట్లేదు అంటే it indicate severity. And దగ్గు పర్సిస్టెంట్గా అవుతుంది, విచిత్రంగా దగ్గు వస్తుంది, ఆయాసం అయిపోతుంది, లోపల నుంచి పిల్లి కూతురిలాగా సౌండ్స్ వస్తున్నాయి, ఇది వార్నింగ్ సైన్స్. ఆయాసం అవుతుంది అంటే, సివియర్ కాఫ్ అవుతుంది అంటే, ఫీవర్ తగ్గట్లేదు అసలు 2-3 రోజుల్లో కూడా అంటే అప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళాలి, తొందర టెస్ట్ చేయాలి. సో అందరికీ తెలుసుకోవాలి ఈ సిమ్టమ్స్.
సో ఈ సిమ్టమ్స్ వచ్చాయి, సివియారిటీ కొంత ఎక్కువగా కనిపిస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రకరకాల టెస్టులు చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే బ్యాక్టీరియాకి వైరల్ దీనికి ఒకటి డిఫరెన్షియేట్ చేసుకోకుండా మనం కోవిడ్లో కూడా చూసాం.
అదే.
బ్యాక్టీరియాకి సంబంధించిన మెడిసిన్స్ విపరీతంగా వాడేయడము చూసాము.
కరెక్ట్.
అయితే ఇది వైరల్ కాబట్టి వైరల్కి సంబంధించిన మెడిసిన్స్ మనం వాడాలి.
కరెక్ట్.
సో దీన్ని ఇది బ్యాక్టీరియానా, వైరల్లా, లేదా ఆ వైరల్లో కూడా ఎటువంటి వైరస్, ఇవి మనం డిస్టింగ్విష్ చేయడానికి ఏమేం టెస్ట్లు చేసుకోవాలి?
సి, మీ వెరీ గుడ్ క్వశ్చన్ అండి. Again, how to differentiate between a viral infection and a bacterial infection? So every infection will show certain signs. So మన సైన్స్ పిక్ చేయొచ్చు. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మామూలుగా బ్యాక్టీరియాతో బ్రాంకైటిస్ అంత కామన్ కాదండి. They will cause pneumonia more commonly. So bacterial pneumonia we can differentiate on the basis of X-ray అండి. ఎక్స్రేలో టిపికల్ ఉంటుంది. ఎక్స్రే చూస్తే మనకి తెలిసిపోతుంది, ఇది బ్యాక్టీరియల్ లాగా ఉంది, వైరల్ లాగా ఉంది. One piece simple X-ray. And other factors అంటే వైరస్కి స్పెసిఫిక్గా టెస్ట్ ఉన్నాయండి, బ్యాక్టీరియాకి స్పెసిఫిక్గా టెస్ట్ ఉన్నాయి. థ్రోట్ స్వాబ్ చేసి, కల్చర్ చేసి బ్యాక్టీరియా ఐడెంటిఫై చేయొచ్చు. థ్రోట్ స్వాబ్ చేసి పీసీఆర్ టెస్ట్ ఉంటుంది. పీసీఆర్ వల్ల మనం డిఫరెంట్ డిఫరెంట్ వైరసెస్ ఐడెంటిఫై చేయొచ్చు. Nowadays we have a very good PCR techniques. They can identify multiple viruses by one test. So PCR అంటే వైరస్, బ్యాక్టీరియాకి కూడా ఉంది, బట్ అంత కామన్గా యూజ్ చేయను, వాళ్ళ కల్చర్లో తెలిసిపోతుంది.
వైరస్కి అంటే పీసీఆర్ టెస్ట్ చాలా important. And one more important point ఏంటంటే, వైరస్కి టెస్ట్ తొందర చేయాలా, within the first 5 days చేయాలా. తర్వాత వైరస్ లోడ్ తగ్గిపోతే అది టెస్ట్ పాజిటివ్ రాదు, ఇన్ఫెక్షన్ ఉంటే కూడా రాదు. అప్పుడు కన్ఫ్యూజన్ తయారవుతుంది. మళ్ళీ వైరస్ ఇన్ఫెక్షన్ సివియర్ అయ్యి బ్యాక్టీరియా లాగా ప్రెజెంట్ చేస్తుంది, మళ్ళీ టెస్ట్లో కూడా రాదు, అప్పుడు కష్టం అయిపోతుంది. సో అందరికీ ఇంపార్టెంట్ అంటే we can differentiate by a PCR test and the test has to be done within 5 days అండి.
Within 5 days.
Within 5 days.
అంటే ఈ సిమ్టమ్ సివియారిటీ 2-3 రోజులకి తెలిసిపోతుంది కాబట్టి మూడో రోజు, నాలుగో రోజు వెళ్ళి సింపుల్ రెండు టెస్టులు, x-ray, PCR test.
Immediate పోయి టెస్ట్ చేసుకోవాలి. రెండు very simple test అండి, Very simple test. కొన్ని డాక్టర్స్ ఎక్కువ టెస్ట్ కూడా చేస్తారు సివియారిటీ చూడడానికి. మనం కంప్లీట్ బ్లడ్ కౌంట్ అండ్ మనం సిఆర్పి టెస్ట్ చేయొచ్చు, which shows the severity of infection. It is added test, it is not a specific test అండి, టు సీ the severity.
ఇప్పుడు కోవిడ్ టైంలో మనం ఈ సీజనల్ ఫీవర్స్ అన్నిటికీ సిటీ స్కాన్ ఒకటి రికమెండ్ చేస్తూ వచ్చారు.
ఎస్ అండి.
సో సిటీ స్కాన్ ఖచ్చితంగా మనం చేయాల్సి ఉంటుందా, లేదా సివియారిటీ పెరిగిన తర్వాత అవసరం?
సిటీ స్కాన్ కోవిడ్లో అప్పుడు మనకి పీసీఆర్ అంతా ర్యాంపెంట్గా యూజ్ లేదు కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు. అప్పుడు కిట్స్ తయారు చేయడానికి టైం పడింది కంపెనీస్కి. సో అప్పుడు పికప్ చేయడానికి కోవిడ్లో ఒక స్పెసిఫిక్ ఫైండింగ్ ఉంటుంది అండి, ప్రీ నిమోనియా గ్రౌండ్ గ్లాసింగ్ అంటారు. గ్రౌండ్ గ్లాసింగ్ ఎక్స్రేలో పిక్ అవ్వదు, ఇది ఎక్స్రేలో కనపడదు, ఎక్స్రే నార్మల్ కనపడుతుంది. But when the doctor examines, stethoscope పెట్టి చూస్తే లోపల బాగా అబ్నార్మల్ సౌండ్స్ వస్తుంది. సో ఆ పేషెంట్స్కి మనం సిటీ స్కాన్ అడ్వైజ్ చేస్తున్నాం. ఎక్స్రే నార్మల్ ఉంటే ఎందుకు ఎట్లా అవుతుందా తొందర పిక్ చేయడానికి సిటీ స్కాన్ చేస్తున్నాను. సిటీ స్కాన్లో మనకి గ్రౌండ్ గ్లాసింగ్ క్లియర్గా కనపడింది. సో చాలా పేషెంట్స్ లేట్ కూడా వచ్చారు, నేను చెప్పినా కదా, లేట్ వస్తే పీసీఆర్ నెగటివ్ వస్తుంది, అప్పుడు ఎట్లా పిక్ చేయాలి, ఎక్స్రే కూడా నార్మల్ ఉంటే అప్పుడు మనకి సిటీ స్కాన్ యూస్ఫుల్ వచ్చింది. సో చాలా పేషెంట్స్కి అట్లానే పిక్ చేసినాం కోవిడ్ టైంలో.
సో ఇప్పుడు మనం ఎక్స్రే తీస్తాం, పీసీఆర్ టెస్ట్ కానీ బ్యాక్టీరియాకి సంబంధించిన కల్చర్ టెస్ట్ కానీ చేసిన తర్వాత అవసరమైతే ఫర్దర్ సిటీ, సిబిపి ఇటువంటి టెస్టులు చేస్తాం.
అంతే అంతే, కరెక్ట్ అండి,
చేసిన తర్వాత మనం దాన్ని నిర్ధారించుకుంటాం, ఇది ఈ బ్యాక్టీరియల్ కారణంగా వచ్చింది లేదా ఈ వైరస్ కారణంగా వచ్చింది అని.
కరెక్ట్ అండి.
ఆ వచ్చిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళకి మనం ఇచ్చే అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ట్రీట్మెంట్ అంటే bacterial infection and viral infection totally different, totally different అండి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్ ఇస్తారు, బట్ the lung wise కొంచెం ప్రోటోకాల్ డిఫరెంట్ ఉంది, వేరే రోగాలలో వేరే ఉంది. సో నిమోనియాలో ఏం చేయాలంటే as soon as you diagnose a pneumonia you give the antibiotic, don't wait for the culture. అది ప్రోటోకాల్ అండి, మెడికల్ ప్రోటోకాల్. మీరు వెయిట్ చేస్తే పేషెంట్ బ్యాడ్ అయిపోతారు. సో బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్ ఇవ్వాలి as soon as you diagnose. వైరస్లో డిఫరెంట్ ఉంది. వైరస్లో అంత మంచి పనిచేసిన యాంటీవైరల్స్ లేదండి. సో మనం కోవిడ్లో చూసినాం, రెమ్డెసివిర్ చాలా యూస్ అయింది. సో రెమ్డెసివిర్ యూస్ఫుల్నెస్ అప్పుడు చాలా టెస్ట్ చేసి చెప్పారు, బట్ ఎంత యూస్ఫుల్ ఉంది అది తెలియలేదు. 30%, 40%ఏ ఇచ్చారు వాళ్ళు. సో మనం ఆప్షన్ లేదని కాబట్టి మనం యూస్ చేసినాం సివియర్ పేషెంట్స్కి. మైల్డ్ పేషెంట్స్కి ఏం యూస్ చేయలేదు, సివియర్ పేషెంట్. అట్లా ఫ్లూలో ఉంది వెరీ గుడ్ యాంటీవైరల్. ఫ్లూలో ఒసల్టామవీర్ ఒక యాంటీవైరల్ ఉంది, but you should give it within 4 days. ఐడియల్గా 48 అవర్స్లో స్టార్ట్ చేయాలి, బట్ చాలా పేషెంట్స్ రావు ఆ టైంలో. But at least within 4 to 5 days ఇస్తే మంచి పనిచేస్తుంది. చాలా very very useful antiviral, and most of the patients can be prevented from having complications if given on time. Oseltamivir, so that చాలా బ్రాండ్స్లో వస్తుంది, బట్ మార్కెట్లో ఏమంటే అది ఫార్మకాలజికల్ నేమ్ ఏంటంటే ఓసల్టామవీర్. సో ఒక క్యాప్సూల్ ఉంటుంది, simple capsule. If given on time, it can prevent pneumonia, it can prevent death. Very simple treatment. But ఆ టైం దాటిందంటే అప్పుడు కూడా గైడ్ లైన్స్ రికమెండ్ చేస్తుంది, ఎవరికైనా సివియర్ ఉంటే ఇవ్వండి, ఏమైనా పని చేస్తుంది, అట్లా స్టడీస్లో వచ్చింది. సో ఫ్లూకి అదే ఉంది. And along with that it supportive treatment ఉంటుంది. వాళ్ళకి బ్రాంకైటిస్ ఉంటే, సెక్రీషన్స్ ఉంటే mucolytics, expectorants, bronchodilators, and very severe, very severe pneumonia, florid pneumonia ఉంటే స్టిరాయిడ్స్ కూడా ఇస్తారు ఇన్ఫ్లమేషన్ తగ్గించేయడానికి. సో ఇట్లా ప్రకారం ట్రీట్మెంట్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కోవిడ్లో అయితే ఇదే రెమ్డెసివిరే ఒకటే ఆప్షన్ ఉంది, and along with supportive treatment అండి.
ఇప్పుడు కోవిడ్ తీవ్రత అంతగా లేదు కాబట్టి ఇప్పుడు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంది అనేది ఇంకా టెస్టులు తేల్చాల్సిన ఇది ఉంది.
స్టిరాయిడ్ చాలా ఇంపార్టెంట్. అదే.
సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ మీరు ఇస్తూ ఉంటారు.
కరెక్ట్ అండి.
ఇప్పుడు మనకి ఏంటంటే ఎక్కువగా మనం ఈ టైంలో వినేవి కోవిడ్ వచ్చిన తర్వాత కోవిడ్ ప్రాముఖ్యత వచ్చింది, కానీ కోవిడ్ కాకుండా జనరల్ ఫీవర్స్ అవి ఎట్లా మనం చూస్తూనే ఉంటాం.
కరెక్ట్.
ఈ మధ్యలో స్వైన్ ఫ్లూ ఒకటి, తర్వాత డెంగ్యూ ఒకటి, ఇట్లా రెండు మూడు they are becoming even heavy serious disease.
కరెక్ట్ అండి. Correct correct
So ఇవన్నీ మనం ఎట్లా అంటే ఒకసారి వైరల్తో ఐడెంటిఫై చేసిన తర్వాత ప్రతిదానికి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రోటోకాల్ మనం ఫాలో కావాలి.
కరెక్ట్ అండి. ఫాలో కావాలి.
ఇక్కడే కొంత ఆ రోగిలో కూడా కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది.
కన్ఫ్యూజన్ డాక్టర్స్కి ఉండవండి. నార్మలీగా if you go to a good clinician and good physician, నార్మలీగా once diagnose there is no confusion. Dengue, మీరు డెంగ్యూ గురించి అడుగుతున్నారు. Dengue is a very different disease. It is not a respiratory virus, it is a general virus. And డెంగ్యూలో problem ఏంటంటే డెంగ్యూకి కూడా యాంటీవైరల్ లేదు. So dengue will have three phases. It is a mosquito borne illness. So ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. అది ఆ మాస్కిటో క్లీన్ వాటర్లో ప్రాపగేట్ అవుతుంది, క్లీన్ వాటర్లో బ్రీడింగ్ చేస్తుంది. సో కన్స్ట్రక్షన్ లైన్లో వాటర్ స్టోర్ చేస్తారు కదా ఇంట్లో బకెట్స్లో వాటర్, ఆ వాటర్లో ప్రాపగేట్ చేస్తుంది. బ్యాడ్ డర్టీ వాటర్లో అది సర్వైవ్ అవ్వదు. సో ఆ మాస్కిటో వల్ల వైరస్ ప్రాపగేట్ అవుతుంది. సో మాస్కిటో బైట్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ లేదండి, మాస్కిటో బైట్ చేస్తేనే స్ప్రెడ్ అవుతుంది. So dengue totally different disease. డెంగ్యూలో మనకి ఏందవుతుందంటే లోపల ఫ్లూయిడ్ లాస్ అవుతుంది బాడీలో. సో డెంగ్యూలో most important treatment is giving IV fluids. Patient చూడడానికి నార్మల్ ఉంటారు, బట్ లోపల నుంచి బాగా డిహైడ్రేటెడ్ అయిపోతారు. లోపల internal fluid loss, third spacing అంటారు, అదే ఇంపార్టెంట్ డెంగ్యూలో. ఆ ఫేస్లో మనం పట్టుకుంటే కరెక్ట్ ఫ్లూయిడ్ ఇస్తే పేషెంట్ సెట్ అవుతుంది. ఆ ఫేస్ మిస్ అయిందనుకో, complicated dengue, dengue shock syndrome, dengue haemorrhagic fever ఇది తయారవుతుంది. ఇది తయారైతే కష్టం అండి ఎవరికైనా. But God has given us chance. Only 1% of dengue patients have complication.
Okay, అంటే ఇక్కడ నేను ఎందుకు ఇది ప్రస్తావన తెచ్చానంటే ఈ సీజన్లో ఒకటి వైరల్ మ్యాన్ టు మ్యాన్ మనకి స్ప్రెడ్ అయ్యే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ దోమతో, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి స్ప్రెడ్ అయ్యే మలేరియా కావచ్చు, మలేరియా లేదా స్వైన్ ఫ్లూ లేదా డెంగ్యూ, ఇవన్నీ కూడా mosquito based viruses, airborne.
Correct అండి. మళ్ళీ Swine flu viral airborne అండి, not mosquito. Swine flu is nothing but flu. We were talking about influenza కదా, oseltamivir, that is swine flu. If given medicine on time, totally treatable. The దొమ్మలతో spread అవుతారంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా, ఈ ఫీవర్స్. ఇది మాస్కిటో బార్న్ ఇల్నెసెస్. ఇది డిఫరెంట్, అదే డిఫరెంట్. ఇది mosquito borne illness also severe but treatable, treatment is there. చాలా 1% complication in dengue, easy to manage disease, but timely intervention is important అండి.
So that means timely diagnosis is treatment is important.
Timely diagnosis and treatment. So ఈజీ డయాగ్నోస్ చేయొచ్చు.
ప్రతిదానికి మనం ఈజీగా డయాగ్నోస్ చేయొచ్చు.
అందరికీ స్పెసిఫిక్ టెస్ట్ ఉన్నాయి. డెంగ్యూకి బ్లడ్ టెస్ట్ ఉంది, simple. Dengue NS1 antigen, dengue IgM test, simple. First 3 డేస్లో NS1 antigen చేస్తారు. 3 డేస్ అయిపోయిన తర్వాత అప్ టు 1 వీక్ IgM చేయొచ్చు. సో కన్ఫర్మ్ అయిపోతుంది, కన్ఫర్మ్ అవుతుంది. అండ్ సిబిపిలో కూడా మనకి లక్షణాలు ఉంటుంది, ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి, హిమాటోక్రిట్ ఎక్కువ అయిపోతుంది. అది చూసి మనం డయాగ్నోస్ చేయొచ్చు.
సో ఇవి మనకి ఒక వ్యక్తికి వచ్చిన తర్వాత ఇది ప్రమాదం ఏంటంటే ఈ డిజీజెస్తో మొత్తం ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, because with in the ఇది ఉంటుందని. సో ఈ మీరు ఇందాక ముందే చెప్పినట్లు ఫ్యామిలీలో ఎల్డర్లీ ఉండొచ్చు, Cancer పేషెంట్లు ఉండొచ్చు, లేదా Diabetes ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఆస్తమా ఉన్న వాళ్ళు ఉండొచ్చు.
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి, correct correct
సో రకరకాల కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు మనకి ఫ్యామిలీలో ఉంటారు.
comorbid, correct.
So ఎవరికి వచ్చినా వీళ్ళందరి విషయంలో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
Again important. So normal patient different, immuno compromise patient అంటారు, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, వాళ్ళు డిఫరెంట్. సో వాళ్ళకి టెస్టింగ్ ఇంకా ఫాస్ట్ చేయాలి. సో మనకి ఇన్ఫెక్షన్ వచ్చింది ఎవరికైనా ఇంట్లో, సో యంగ్ పర్సన్కి వచ్చింది, నార్మల్ వితౌట్ కోమార్బిడిటీ పర్సన్కి వచ్చింది. వాళ్ళు 1-2 డేస్ వెయిట్ చేసి ఎక్కువ లక్షణాలు ఉంటే హాస్పిటల్ది. బట్ ఈ పేషెంట్స్ ఇన్ఫెక్షన్ వస్తే తొందర ఫస్ట్ డే వెళ్ళాలి డాక్టర్ దగ్గర. ఎందుకంటే వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాంప్లికేషన్కి when compared to other patient. So వాళ్ళు they can get tested as early as possible అండి, and they can be monitored closely. Doctor దగ్గర పోతే డాక్టర్ మనకి ఫాలోఅప్ చెప్తారు అండి, you take this medicine for 2 days, you come after 3 days, I will see you again. అంటే అది ఇంపార్టెంట్ అడ్వైస్, అది వెరీ సింపుల్ అడ్వైస్, బట్ దాంట్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకు పిలుస్తున్నారు? కాంప్లికేషన్ అవకాశం ఉంది. He will watch for progression. If any worsening of respiratory symptoms, if any worsening in the X-ray, he will advise early admission అండి. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్ చేయవచ్చు. అది మిస్ అయితే కష్టమవుతుంది మరి తర్వాత. సో అందుకే ఈ ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్కి అందుకే ఇది important to go to doctor early, as early as possible, get diagnosed early, follow his advice, turn up for follow-up as he has advised.
As early as possible.
Don't take it easily. Even if you are feeling better, just go and meet him, let him check you once. So it will solve a lot of issues.
ఎందుకంటే మన ఇళ్లల్లో ఇదే ప్రాబ్లం. ఏ వచ్చింది, 3 రోజుల్లో తగ్గిపోతుందిలే, చిన్నపిల్లోడికి మామూలే వస్తూ ఉంటుంది, లేదా ఏదో మందు మనం వాడేస్తాము.
అదే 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 కరెక్ట్.
ఎందుకంటే హోమ్ వీళ్ళు వెళ్ళి మెడిసిన్ షాప్లో కొని వాడడం అనేది మనం ఎక్కువ చూస్తుంటాం.
ఓ కరెక్ట్ అండి.
అది ఎంతవరకు correct?
See, earlier it was a different story అండి. Before, common cold was the only illness which used to come to everyone. But with the increase in population and increase in travel, we have brought in so many new infections from other countries also. So అట్లా new viruses have evolved. And ఏంటంటే these viruses they have become endemic అండి. ఎండమిక్ అంటే ఎప్పుడైనా వాతావరణంలో ఉంటారు. వాళ్ళకి కండిషన్స్ కండక్టివ్ అయితే వాళ్ళు ప్రాపగేట్ అవుతారు, వాళ్ళు పోను, వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, కండిషన్స్ వాళ్ళకి సూట్ అయితే వాళ్ళు ఇన్ఫెక్ట్ చేస్తారు.
అటాక్ చేస్తారు.
సో అది మనం అర్థం అయిపోవాలి. ఇప్పుడు అంటే influenza, swine flu, avian influenza, other flus and COVID ఇది ఉన్నాయి, ఇది పోలే, కోవిడ్ పోలేదు, COVID is there, it is waiting for right time. It is very smart virus అండి, చాలా smart viruses. They are waiting for time. As soon as they find the conditions are conducive, they will infect.
So any influenza virus, it is going to be there in the air.
It is there. Yes,
Whenever ఇది ఎప్పుడైతే వాళ్ళకి అనువైన ఇది దొరుకుతుందో, then they will start infecting.
correct. They will start infecting.
So you have to be careful.
We have to be careful.
మనకున్న వీక్నెస్ని బట్టి మనం ఎర్లీగా రెస్పాండ్ కావాలి.
Correct అండి, కరెక్ట్ అండి.
లేదు బలంగా ఉంటే కొద్దిగా అయినా కూడా as early as possible going to a doctor, ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళడం అనేది మంచిది.
That is వెరీ యూస్ఫుల్ అండి.
ఇప్పుడు దీంట్లో ఇంకొక అంశం మనకు వచ్చేది, ఇన్ఫ్లుయెంజా వైరస్లో డాక్టర్లు ఈ మధ్య కాలంలో రికమెండ్ చేసేది, వ్యాక్సిన్ తీసుకోండి ఎవ్రీ ఇయర్ అని.
Correct.
There is no standard vaccine if you are prone to these diseases.
Correct. Correct అండి.
ఇప్పుడు మీకు కోమార్బిడిటీస్ ఉండి ఇవి ఇబ్బందులు ఉంటే అది రాకుండా వ్యాక్సిన్ తీసుకోమని. వ్యాక్సిన్స్ ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి?
చాలా, see, for as far as influenza goes, it is age old vaccine, చాలా old vaccine and proven to be very effective, highly effective vaccine. Every year వాళ్ళు మాడిఫై చేస్తారు. ప్రివలెంట్ స్ట్రెయిన్ అంటే ఏ వైరస్లో ఏం సబ్ టైప్ సర్క్యులేట్ అవుతుంది, ఆ యాంటీజెన్ యాడ్ చేస్తారు వ్యాక్సిన్. సో మనకి దా వైరస్ గురించి ప్రొటెక్షన్ వస్తుంది. Influenza vaccine is time and tested, very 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 protective vaccine. It may not prevent the infection, it will prevent severity, it will prevent pneumonia, it will prevent ARDS అంటారు, most severe form of pneumonia. ఆ పేషెంట్స్ వెంటిలేటర్ మీద వెళ్తారు. సో ఏఆర్డిఎస్ ప్రివెంట్ అవుతుంది. So highly recommended for everybody, specially people with comorbidities like diabetes, cancer, chronic kidney disease, chronic liver disease, chronic lung disease, COPD, bronchiectasis, interstitial lung disease. వాళ్ళు తీసుకుంటే it is very useful and it will, most of the patient infection will be prevented also. But even if it doesn't prevent, it will prevent the severity.
అంటే ఇయర్లీ తీసుకోవాలన్నా ఇది?
Yearly, yearly. So ideally they say before winter, but నా ప్రాక్టీస్లో నేను చూసిన I will give before rains, at the end of summer. So patient will be prepared. ఎందుకంటే రెయినీ సీజన్లో కూడా హ్యూమిడిటీ ఎక్కువ అయిపోయి nowadays we're seeing viral infections rainy సీజన్లో కూడా ఎక్కువ వస్తున్నాయి. అర్లియర్ ఓన్లీ వింటర్ చలికాలంలో వస్తుంటాయి, ఇప్పుడు రెయినీ సీజన్లో కూడా ఎక్కువ అవుతున్నాయి. సో అందుకే I have started giving my patients at the end of summer అండి.
So efficacy will be there for one year.
One year, one year. Very very good protection. Highly recommended from my side and from all the pulmonologist అండి. And one more bacteria also, common pneumonia causing bacteria, pneumococcal vaccine కూడా ఉందండి. So that also all the elderly people above 60 years and people with comorbidities అదే కూడా వాడచ్చు. రెండు ప్రకారం ఉన్నాయి, 13 valent vaccine and 23 valent vaccine. Two, once in a lifetime. Both they should have a gap of 2 months. Take 13 valent, take a gap of 2 months, take 23 valent. Once in a lifetime, lifelong immunity అండి.
సో బ్యాక్టీరియల్కి సంబంధించిన vaccine once in a life time తీసుకుంటే, influenza every సందర్భాన్ని బట్టి మనం తీసుకున్నాం.
Every year అండి. కరెక్ట్.
సో డాక్టర్ గారు, ఈ విశేషాలన్నీ అయిన తర్వాత చివరిగా మనకి ఇవి రాకుండా, ఎందుకంటే ఎవ్రీ ఇయరు ఇవి వాతావరణంలో ఉండేవే, మనం యాజ్ అన్ ఇండివిజువల్ ఇది మన దగ్గరికి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కరెక్ట్. So very important aspect, it is called prevention. One is vaccination, just now we have talked. రాకుండా అంటే vaccine very important. And others, behavioral changes. So మనం hand washing with soap and water 20 seconds చాలా important. Clean your hands.
And don't touch your face. See, ఏంటంటే ఒక మంది వచ్చి కూర్చుంటారు, ఆయన దగ్గుతారు, పోతారు. సో సర్ఫేస్ మీద వైరస్ ఉంటుంది. మనం వచ్చి ఆ చైర్లోనే కూర్చుంటాం, చేయి ఇట్లా పెడతాం, ఫేస్కి టచ్ చేస్తే వైరస్ లోపల వెళ్ళిపోతుంది. So avoid touching your face and nose. Don't touch it unnecessarily. So important practice. If you are, మీకు సిమ్టమ్స్ ఉండి, దగ్గు ఉంది, use a kerchief, use your elbow. Don't cough in the air, open air. Don't sneeze in the open air. అది important. Use of personal protective equipment ఏంటంటే మాస్క్ చాలా ఇంపార్టెంట్. మాస్క్లో ఏమైనా మాస్క్ యూస్ చేయొచ్చు, but all mask will not protect from virus. They may protect from few bacteria. So ఇట్లా ఒక మాస్క్ ఉంటుందండి, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ యూస్ చేస్తున్నారు. ఇది N95 mask అంటారు. ఇది mask, it will protect you from 95% particulates and viruses. So if you want real protection, ఈ మాస్క్ యూస్ చేయాలా whenever, not every time, when you are going in public places, crowded places, outside వెళ్తున్నారు అంటే ఇది యూస్ చేయండి. గుడ్ ప్రాక్టీస్. చాలా వరకు ప్రివెంట్ అవుతుంది. ఎందుకంటే we will also follow the same thing. We're doctors, we're exposed more. All patient come with the same symptoms, but we're not getting the same disease again and again. Why? Because we're following these protocols, we're using these simple measures. And one more for general public is social distancing అండి. సోషల్ డిస్టెన్సింగ్ అంటే మన ఇండియాలో చాలా difficult, because we're a highly populous country, everywhere lot of people. We cannot maintain 6 feet distance from everyone. It helps, but it is difficult in our country. So we can use these things. We can use mask, and those who have symptoms, they can avoid going out altogether, or they can use a kerchief. They should themselves wear a mask. That is more important. మీరు మాస్క్, మీకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు మాస్క్ యూస్ చేస్తే వేరే వాళ్ళకి ట్రాన్స్మిట్ అవ్వదు. So these are the common things we can do అండి. And apart from this, healthy diet, healthy balanced diet. Use a combination of vegetables, and if you are a non-vegetarian, you can use little quantity of meat. You can use egg, boiled egg, and you should not take excess of sugars. And you should do a daily some form of exercise అండి, at least walking for 40 minutes a day. It will improve your immunity by leaps and bounds. So, and yoga, respiratory breathing exercises, pranayam, this will also improve your lung health. So do this, do at least something. Instead of doing nothing, do at least something. At least do yoga wherever you are sitting, or at least go for a walk. Morning, early morning walk is better, and it will improve your lung health అండి. It is a proven science. It will improve your lung health. So మన లంగ్ హెల్త్ బాగుంటే, మన లంగ్ ఇమ్యూనిటీ బాగుంటే, you will have, the body will fight it very easily. And one more thing, don't smoke.
This is also part of prevention. చాలామంది స్మోక్ చేస్తున్నారు, స్మోకర్స్కి తెలియలేదు, but what is happening inside is they are destroying their normal respiratory epithelium అండి. సో నార్మల్ రెస్పిరేటరీ ఎపిథీలియంలో సిలియా ఉంటుంది, it will trap the mucus and it will throw out. But they are smoking, they are damaging the ciliary epithelium, it is not moving. The particles won't get trapped, they won't get thrown out. And also మన లోపల డిఫెన్సివ్ సెల్స్ ఉంటాయి, ఆల్వియోలార్ మ్యాక్రోఫేజెస్, ఆ ఫంక్షన్ తగ్గిపోతుంది స్మోకింగ్ వల్ల. ఆ cells, they are becoming drowsy. So normally they are very active cells. As soon as they see something foreign, వాళ్ళు పోయి అటాక్ చేస్తారు, ట్రాప్ చేస్తారు, అక్కడనే రెస్ట్రిక్ట్ చేస్తారు. బట్ ఆ cells, cells are becoming weak, they are not able to do their work properly. So any infection will become severe. So all these things will help you అండి.
సో మంచి అంటే మంచి ఆహారం, మంచి జీవనశైలి, మంచి ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేస్తూ ఇటువంటి సందర్భాల్లో సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయడం, మాస్క్ ధరించడం, ఇవి చేస్తే ఇవి మన దగ్గరికి రావు అన్నది అందరికీ అంటే it is a proven this thing.
కరెక్ట్. కరెక్ట్.
వచ్చిన తర్వాత వెంటనే ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకుని అది ఏంటి కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకుని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు హాస్పిటల్లో జాయిన్ కావాల్సిన పరిస్థితి ఉండదు అనేది.
కరెక్ట్. కరెక్ట్.
సో ఇది మనకి డాక్టర్ గారు ఇచ్చిన సూచన. ఈ సూచనని ఈ వానాకాలం ముఖ్యంగా చిన్నపిల్లల తల్లులు లేదా ఇతర కుటుంబ సభ్యులు కుటుంబంలో కోమార్బిడిటీస్ అంటే Diabetes కానీ, చక్కెర వ్యాధి కానీ, లేదా గుండె జబ్బు కానీ, లేదా Cancer కానీ, లేదా వేరే ఇతరత్ర క్రానిక్ డిజీజ్ ఉన్నవాళ్ళు కానీ ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా ఇటువంటి వ్యాధుల బారిన పడి ఇబ్బందులకు గురి కాకుండా మనం చేసుకోవచ్చు. ఇది నేటి జీవన సంజీవిని కార్యక్రమం. ఇందులో డాక్టర్ గారు మనకి తెలియజేసిన విశేషాలు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రేపు మరొక ఎపిసోడ్లో ఈ జీవన సంజీవిని కార్యక్రమంలో కలుద్దాం.